నమస్తే, నా పేరు నాగయ్య. నేను గతంలో పలకల ఫ్యాక్టరీలో పనిచేసి ఉన్నాను. గతంలో గత ఇరవై పదహైదు ఏళ్ళ క్రితము మార్కాపురంలో పలకల ఫ్యాక్టరీలలో రేయింబవళ్ళు రేయింబవళ్ళు పనిచేసేవాళ్ళు. అప్పుడు ఆర్థికంగా కానీ కూలి మన కార్మికులకు చేతి నిండా పని ఉండేది, జోబు నిండా డబ్బులు ఉండేవి, కుటుంబాలు ఇబ్బంది లేకుండా బతికేది. కానీ గత ఏడు సంవత్సరాలుగా మన మార్కాపురం పరికల పరిశ్రమ పలకల పరిశ్రమ చాలా అధ్వానంగా మారిపోయింది. సంవత్సరంలో నాలుగు నెలలు ఉండడమే గగనమైంది. అందులో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి పలకల ఫ్యాక్టరీలు కానీ యజమానులు కానీ చాలా ఇబ్బందులు పడుతూ పని ఇవ్వలేక విలువ స్థితిలో ఉన్నారు. దాంతోపాటు కూలీలు చాలామంది మానుకొని, నేను కానీ గత మొన్నటిదాకా పని పలకల పని చేసి మానుకున్నాను. మానుకుని ఇప్పుడు పెయింట్ పనికి పోతూ ఉన్నాను. అలానే చాలామంది నాతో పాటు పెయింట్ పనికి పోయేవాళ్ళు, బేదరి పని పోయేవాళ్ళు, ఇసుక మోసుకునే వాళ్ళు, కట్టి కొట్టుకునే వాళ్ళు చాలా రకంగా పోతున్నారు. అట్లే వలస కూలీలు పొగాకు కట్టును, నాట్లు వేయను, పత్తులు తీయను ఇట్లా పోతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఏదో ఒక చేయూతనిచ్చి పలకల పరిశ్రమను అభివృద్ధి చేసి మాలాంటి వలస కార్మికులను ఆపి పని చేతింటే పని ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
రాను రాను తగ్గిపోతుంది. ఇంతకుముందు నెల ఉండేది, ఇప్పుడు వారానికి మూడు రోజులే ఉంటుంది. మన క్వారీ నుంచి రాయి రాక చాలా ఓనర్లు కానీ ఇబ్బంది పడుతుండ్రు. గతంలో రెండు వందల యాభై ఫ్యాక్టరీలు ఉండేది, ఇప్పుడు యాభై ఫ్యాక్టరీలకే వచ్చింది. కూలి వాళ్ళు కానీ ఇబ్బంది పడుతుండ్రు మన లేబర్సు.
నేను ఒక ముప్పై సంవత్సరాలు చేస్తున్నాను. ఇదివరకు రెండు వందల యాభై మూడు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇప్పుడు పని తక్కువైంది. వారానికి రెండు మూడు రోజులు ఉంటే ఎక్కువ లేదు. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మీరు గవ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటే మంచిది.
నా పేరు కోటేశ్వరరావు. నేను గత పదహైదు సంవత్సరాల నుంచి ఎస్టేట్లో వర్క్ చేస్తున్నా. ఇదివరకు ఐదు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇప్పుడు ఫ్యాక్టరీలు తగ్గిపోవడం వల్ల పని సరిగ్గా దొరకడం లేదు. మేము పని చేస్తేనే మాకు ఇంట్లో అంతా జరిగేది. కానీ పరిశ్రమ తగ్గిపోవడం వల్ల మాకు వారానికి కూడా రెండు రోజులు పని ఇవ్వడం లేదు, పని కూడా దొరకడం లేదు. ఏదైనా పరిశ్రమల మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మాకు ఏదైనా ఉపాధి కల్పించవలసిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాము.
మార్కాపురంలో రైటింగ్ స్లేట్ అంటే మంచి పేరు ఉండేదండి. దాదాపు ఇరవై వేల మంది దాకా పనిచేసేటోళ్ళు, దానిపైన జీవనోపాధి సాగించుకునేటోళ్ళు. అది పతనమైపోయింది. అది పతనమైన తర్వాత గతంలో రైటింగ్స్ ఇచ్చేది, ఇది పలకల పైన హోంమార్క్ ఇచ్చేటోళ్ళు. ఆ హోంమార్క్ పోయి ఇప్పుడు ఈ నోట్సుల పైన హోంవర్క్ ఇస్తున్నారు. దాని వలన పూర్తి పతనం అయిపోయింది ఇది రైటింగ్ స్లేట్ అనేది. ఆ తర్వాత డిజైన్ స్లేట్ అనేది వచ్చింది, ఈ గోడలకు అతికిచ్చే పలకలు అన్నమాట. ఇవి ఇది కూడా పతనమైంది. ఇతర రాష్ట్రాలలో అక్కడ క్వారీలలో పలకలు పట్టడం వలన, అక్కడ తక్కువలో రావటం వలన, మార్కాపురంలో జిఎస్టీ వేయటం వలన, ఏది పలకల పరిశ్రమలో డిజైన్ స్లేట్ అనే పలకలకు జిఎస్టీ అనేది వేయటం వలన అది పూర్తిగా పతనమైపోయింది. దాని వలన జీవనోపాధి లేక దాదాపు తాండూరు, బేతంచెర్ల, తర్వాత హైదరాబాదు, బెంగళూరు ఇట్లా వలసలు పోతున్నారు. అదేవిధంగా నేను దాదాపు ఇరవై సంవత్సరాల పలకల పనిచేసినాను. ఆ పలకల శ్రమ పరిశ్రమ పూర్తిగా పతనం కావటం కావటం వలన ఇక్కడ మార్కాపురంలో వీధి వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నాము. ఆ వీధి వ్యాపారాలు కూడా పోలీసు వారు ట్రాఫిక్ వలన చేయనీయటం లేదు. అందువలన మా పలకలు అనేది మీరు అవకాశం ఇచ్చే మాటతే వ్యాపారానికి మళ్ళీ ప్రోత్సహించే మాటతే మళ్ళీ మా వ్యాపారాలు మేము చేసుకుంటాం, మా పలకల పని మేము చేసుకుంటాము. డిజైన్ వాల్స్ అనేవి దాదాపు ప్రభుత్వం అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ వాటికి వాడారు. గతంలో మీరు గుంటూరులో కూడా వాడారు, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కు ఈ డిజైన్ సెలెక్ట్ వాల్స్ అని. అదేవిధంగా అమరావతి కొత్తగా కడుతున్నారు కాబట్టి ఈ కూడా వాడే మాట అయితే ఇక్కడ దాదాపు వేలాది మందికి మీరు జీవనోపాధి చూపించున్నారని అవుతారని కోరుతున్నాం.